Welcome to my channel. Okay, ఇది ఈరోజు ప్రోగ్రామ్ వచ్చేసి రివర్స్ స్టార్ పిరమిడ్. అండ్ ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. మీకు వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ అలాగే లైక్ చేస్తే మీలాగే ఇంకొంతమంది కూడా చూడగలుగుతారు. సో నా ఇంటెన్షన్ వచ్చేసి ఇది అందరికీ రీచ్ అవ్వాలి. సో కొందరు ఈజీగా అండర్స్టాండ్ చేసుకుంటారు, కొందరికి ఈజీగా అండర్స్టాండ్ అవ్వదు. అలాంటి వాళ్ళ కోసం సో నేను ఈజీగా తెలుగులో మన మదర్ టంగ్లో చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను. సో మీరు మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. వీడియోని లైక్ చేస్తేనే ఎక్కువ మంది వరకు రీచ్ అవుతుందండి. ఓకే, ఇప్పుడు వచ్చేసి రివర్స్ స్టార్ పిరమిడ్. ఇంతకుముందు వీడియోలో నేను నార్మల్ స్టార్ పిరమిడ్ని పోస్ట్ చేశాను. సో మీకు ఎవరికైనా కావాలి అంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ షేర్ చేస్తాను డిస్క్రిప్షన్లో. సో ఇది వచ్చేసి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్, ఇది వచ్చేసి రివర్స్ స్టార్ పిరమిడ్. సో నేను ఇక్కడ ఏంటంటే 5 రోస్ తీసుకున్నాను. So this is the first row, second row, third row, fourth row and fifth row. ఇక్కడ వచ్చేసి నేను కమాండ్ ప్రాంప్ట్ నుండి enter the pyramid row size అనేది తీసుకుంటాను, రో సైజ్ తీసుకుంటాను. అండ్ నెక్స్ట్ దాన్ని కమాండ్ ప్రాంప్ట్ నుండి ఆ వాల్యూని రీడ్ చేసుకొని ఇక్కడ రో సైజ్ అనే వేరియబుల్కి అసైన్ చేస్తాను. సో మనకి కమాండ్ ప్రాంప్ట్ నుండి స్ట్రింగ్ ఫార్మాట్ వాల్యూ వస్తుంది. That string converted into the integer. So అందుకోసమనే నేను కన్వర్ట్ డాట్ ఇంటూ 32 అనే కన్వర్షన్ని తీసుకున్నాను. సో ఇక్కడ వచ్చిన నేను ఎంత తీసుకున్నాను, రో సైజు 3 తీసుకున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను అవుట్పుట్ ఇవ్వడం మాత్రం 5గా ఇచ్చాను, బట్ నేను ఈజీగా మీకు ఎక్స్ప్లెనేషన్లో ఈజీగా ఉండడం కోసమని 5 తీసుకున్నాను. సో ఇప్పుడు ఏమవుతుందండి, రో సైజ్ వచ్చేసి 3. సో ఇక్కడ వచ్చేసి మనకి 3 లూప్స్ ఉంటాయి. So loop 1 it's for rows. So ఎన్ని రోస్ కావాలి, first row, second row, third row, fourth row, fifth row. So మనకి ఇలా రిపీటెడ్గా ప్రాసెస్ జరుగుతుంది కాబట్టి మనకు కావాల్సింది రోస్ కాబట్టి రిపీటెడ్ ప్రాసెస్ కాబట్టి నేను అందుకోసమని ఫర్ లూప్ తీసుకున్నాను. The for loop first condition వచ్చేసి ఐకి రో సైజ్ని డిక్లేర్ చేశాను. సో ఇక్కడ ఏంటంటే బిఫోర్ ఏంటంటే అందులో దీనికి దానికి చిన్న చేంజెస్ ఉంటాయి. సో నేను ఇక్కడ ఏం తీసుకున్నాను, I is equal to direct row size తీసుకొని I greater than 0, row size ఎంత మనకి 3, 3 greater than 0, condition satisfied. Condition satisfy అయినాక నేను ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఫస్ట్ ఫర్ లూప్లోనే స్పేస్ని అండ్ స్టార్ని డిక్లేర్ చేసుకోవాలి, ఎందుకనేది అందులో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ దీని గురించి టాపిక్ వచ్చినప్పుడు నెక్స్ట్ ఫర్దర్ లూప్లో దీని గురించి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ నెక్స్ట్ స్పేస్ అండ్ స్టార్ అనే 2 వేరియబుల్స్ని డిక్లేర్ చేసుకున్నాను. ఎందుకంటే ఇక్కడ చూడండి ఫస్ట్ లూప్లో 5 స్టార్స్ వచ్చినాయి, సెకండ్ లూప్కి వచ్చేసరికి 4 స్టార్. ఇక్కడ చూడండి ఈ స్పేస్ ఉంది కదా, ఇక్కడ ఈ స్పేస్ రావడం కోసం స్పేస్ అనే వేరియబుల్ని తీసుకున్నాను. సో స్పేసెస్ ఏంటండి మనకి స్ట్రింగ్ ఫార్మాట్లో ఉంటుంది కదా, అందుకోసమనే స్పేస్కి స్ట్రింగ్ డేటా టైప్ తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ మనం ఏం ప్రింట్ చేయాలి, స్టార్స్ కాబట్టి స్టార్ కూడా స్ట్రింగే కదా, అందుకోసమనే నేను స్ట్రింగ్ డేటా టైప్ తీసుకున్నాను. అండ్ ఈ first for loop rows for లూప్లో ఉంది కదండి, ఈ రోస్ ఫర్ లూప్లోనే ఈ లూపులోనే మనకి రోస్ లోపలనే స్పేసెస్కి సంబంధించిన ఇంకొక లూప్ అనేది మనం రాసుకోవాలి. ఎందుకు అని మీకు డౌట్ రావచ్చు, ఎందుకు ఈ ఫర్ లూప్లోనే రాయాలి అంటే ఈ ఫస్ట్ వచ్చేసి అవుటర్ అనమాట, ఎన్ని రోస్ అనేది ఫస్ట్ లూప్ వచ్చేసి మనకు ఇక్కడ ఎన్ని రోస్ రావాలి అనే దాని గురించి ఉంటుంది అన్నట్టు. ఈ ఎన్ని రోస్ అనేది వస్తేనే ఆ ఎన్ని రోస్ అనే ఈ టోటల్ బౌండరీ లోపలనే కదా మనం స్పేసెస్ ప్రింట్ చేసినా స్టార్స్ ప్రింట్ చేసినా, అందుకోసమని ఈ అదే ఫర్ లూప్లో మనం నెక్స్ట్ లూప్ 2 కూడా తీసుకోవాలి. అది దేనికోసము, లెఫ్ట్ సైడ్ స్పేసెస్ ఇక్కడ వచ్చాయి చూడండి, లెఫ్ట్ సైడ్ స్పేసెస్, ఈ లెఫ్ట్ సైడ్ స్పేసెస్ కోసం తీసుకోవాలి. ఇక్కడ జే is equal to ఐగా declare చేశాను. ఐ ఎందుకు తీసుకున్నానంటే ఈ స్పేసెస్ అనేవి కూడా రో సైజ్ మీద డిపెండ్ అయ్యే మనము ఇవి తీసుకోవాలి. ఇక్కడ I is equal to ఎంత, 3. So J is equal to 3, 3 less than or equal to row size, 3 less than or equal to row size. So ఇక్కడ ఏంటి, ఇది సాటిస్ఫై అయింది, కండిషన్ అనేది సాటిస్ఫై అయింది. సాటిస్ఫై అయితే ఇక్కడ ఎన్ని స్పేసెస్ వస్తాయి, ఓన్లీ 1 స్పేస్. నేను స్పేస్ని ఇక్కడ సబ్ట్రాక్షన్ సింబల్తో ఈ డాష్ సింబల్తో చూపిస్తున్నాను. ఒక స్పేస్ వచ్చేసింది. ఇప్పుడు ఏమవుతుంది, ఇక్కడ ఈ స్టేట్మెంట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తుంది, ఫర్ లూప్లో జే ప్లస్ ప్లస్ ఇంక్రిమెంట్కి వెళ్తుంది. ఇంక్రిమెంట్ ఏమవుతుంది, 4 అవుతుంది. 4 less than or equal to row size ఎంత, 3. 4 less than or equal to 3, condition false. Condition false అయితే లూప్ ఎగ్జిట్ అవుతుంది. లూప్ ఎగ్జిట్ అయిపోయి ఎక్కడికి వస్తుంది, థర్డ్ లూప్కి వస్తుంది. థర్డ్ లూప్కి వచ్చినాక ఇక్కడ ఏం చేస్తుంది, థర్డ్ లూప్ ఏంటి, it is star display. ఈ లూప్ ఏంటి, ఈ లూప్ ఏం చేస్తుంది, మనకి స్టార్స్ని డిస్ప్లే అవ్వడానికి యూజ్ అవుతుంది. ఇక్కడ ఎన్ని స్పేసెస్ వచ్చాయి, 1 స్పేస్ వచ్చింది. సెకండ్ ఫర్ లూప్ నుండి 1 స్పేస్. ఆ 1 స్పేస్ అనేది ఈ స్పేస్లో ఆల్రెడీ యాడ్ అయింది. యాడ్ అయిన దానికి ఇప్పుడు మనం ఏం యాడ్ అవుతుందో చూద్దాం. ఇక్కడ స్టార్ని యాడ్ చేయాలని కండిషన్ ఉంది కదా, సో ఇది ఎలా యాడ్ అవుతుందో చూద్దాం. Z is equal to 0, Z less than I. I ఎంత మనకి Row size. Row size ఎంత తీసుకున్నాం? 3 తీసుకున్నాం. Z less than 3, 3 అయినప్పుడు కండిషన్ సాటిస్ఫై అయింది. ఇప్పుడు ఇక్కడికి వస్తుంది, స్టేట్మెంట్లోకి వస్తుంది. ఈ స్టేట్మెంట్లో ఆల్రెడీ మనకి 1 స్పేస్ యాడ్ అయ్యింది. 1 space plus star plus space అంటే స్పేస్ ఏంటిదండి? Star space. దాని తర్వాత ఇక్కడ స్టేట్మెంట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఏమైతే Z plus plus 1 less than 3 ఇది సాటిస్ఫై అయింది. దీనికి మళ్ళీ ఇక్కడ స్పేస్ స్టార్ ప్లస్ ఉన్నది కాబట్టి దీనికి మళ్ళీ స్టార్ అనేది యాడ్ అవుతుంది with space. And Z plus plus 2 less than I, మళ్ళీ 1 మోర్ స్టార్ యాడ్ అవుతుంది. ఇప్పుడు ఏమవుతుంది? Z plus plus 3 less than I, condition false, loop exit అవుతుంది. లూప్ ఎగ్జిట్ అయ్యి ఎక్కడికి వస్తుంది? Console dot write line. మనం కన్సోల్ డాట్ రైట్ లైన్లో ఏం మెన్షన్ చేసాము? స్పేస్ అనేది మెన్షన్ చేసాము. సో స్పేస్లో ఏం వాల్యూ ఉన్నాయి ఇప్పుడు? 3 స్టార్స్ ఉన్నాయి. సో ఆ 3 స్టార్స్ అనేవి మనకు కమాండ్ ప్రాంప్ట్ మీద ప్రింట్ అవుతాయి. ప్రింట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇక్కడికి వచ్చినాం, లాస్ట్కి వచ్చినాం కదా, ఫర్ లూప్ లాస్ట్కి వచ్చాం కదా. సో ఇక్కడ ఫర్ లూప్ మళ్ళీ స్టార్టింగ్కి వెళ్ళి ఇక్కడ I minus minus ఉన్నది కదా, I minus minus first ఎంత? 3. ఇప్పుడు ఏమవుతుంది? 3 minus minus 2, 2 greater than 0. 0 వచ్చినాక ఇక్కడ చూడండి మనకి ఇక్కడ ఎంత వచ్చింది? లాస్ట్ లూప్ 3లో 3 స్టార్స్ వచ్చినాయి. సో ఈ యాజ్ it is 3 స్టార్స్ని తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ మనకి ఏమనేది అవుట్పుట్ అనేది డిఫరెంట్గా వస్తుంది. అందుకోసమనే ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఈ లూప్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అందుకోసమనే మనం ఫర్ లూప్లోనే ఈ స్పేస్ని ఎంప్టీ అండ్ స్టార్ని స్టార్గా డిక్లేర్ చేసుకున్నాం అన్నట్టు. ఎందుకు? ఈ అవుట్పుట్ అనేది మళ్ళీ మనకి ఫర్ లూప్లో మళ్ళీ స్టార్ట్ అవ్వకూడదు అనే దానికోసమని ఇక్కడ మళ్ళీ ఫ్రెష్గా డిక్లరేషన్ అనేది ఎంటీగా అండ్ సింగిల్ స్టార్గా డిక్లరేషన్ చేసుకున్నాం అన్నట్టు. ఇప్పుడు ఇక్కడ అర్థమైందా ఇది ఎందుకు ఇలా తీసుకున్నామో? ఓన్లీ ఎందుకు ఫర్ లూప్లోనే తీసుకున్నాము, ఫర్ లూప్కి బయట ఎందుకు తీసుకోవచ్చు. ఫర్ లూప్కి బిఫోర్ తీసుకున్నా కూడా మళ్ళీ in between the for loop మళ్ళీ మనం డిక్లేర్ చేయాలి ఈ 2 వేరియబుల్స్ని. అందుకోసమని నేను 1 టైం డిక్లేర్ చేశాను. ఇంక ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏమవుతుంది? 2 greater than 0. 2 greater than 0 అంటే ఇక్కడికి వస్తుంది. కండిషన్ సాటిస్ఫై అయినాక నెక్స్ట్ ఫర్ లూప్కి వస్తుంది. నెక్స్ట్ ఫర్ లూప్ ఎందుకు? లెఫ్ట్ సైడ్ స్పేసెస్కి. నెక్స్ట్ ఫర్ లూప్కి వచ్చిన తర్వాత 2 less than or equal to 3, so 1 space అనేది యాడ్ అవుతుంది. And again J plus plus ఏమవుతుంది? 3, 3 less than or equal to 3 3 less than or equal to 3, condition satisfy అయింది. మళ్ళీ ఒక స్పేస్ అనేది యాడ్ అవుతుంది. ఇప్పుడు ఏమవుతుంది? J plus plus 4 less than or equal to 3, condition false. Loop అనేది ఎగ్జిట్ అయ్యి థర్డ్ లూప్కి వస్తుంది. థర్డ్ లూప్కి రాగానే ఇక్కడ ఏమవుతుంది? Z equal to 0, 0 less than ఎంత అండి మనకి రో సైజు ఎంత అయింది? ఇక్కడ మనం ఎంత అనుకున్నాం స్టెప్ 2లో? 2 అయింది. First 3, 3 minus minus 2. So first స్టెప్లో 3 అండి, సెకండ్ స్టెప్కి వచ్చేసరికి 2 అయింది. So 0 less than 2, the condition satisfied. ఇక్కడ మీకు క్లియర్గా కండిషన్ సాటిస్ఫైడ్. మనకి ఎన్ని స్పేసెస్ వచ్చినాయండి? మనకి ఆల్రెడీ స్పేస్లో ఎన్ని స్పేసెస్ ఉన్నాయి? 2 స్పేసెస్ ఉన్నాయి. 1 2 1 2 2 spaces plus star plus empty space వచ్చేసిందా? నెక్స్ట్ ఏమవుతుంది ఇక్కడ? Z plus plus. Z plus plus అంటే 1 less than 2. So already space space star plus space again star space. ఇప్పుడు జెడ్ ప్లస్ ప్లస్ అవుతుంది, 3 లెస్ దెన్ I అవుతుంది. 3 లెస్ దెన్ I అయితే కండిషన్ అనేది ఫాల్స్, లూప్ ఎగ్జిట్ అవుతుంది. లూప్ ఎగ్జిట్ అయ్యి ఇక్కడ కన్సోల్ డాట్ రైట్ లైన్ అనే స్టేట్మెంట్ అనేది ప్రింట్ అవుతుంది, సేమ్ నేను ఇక్కడ చూపించిన విధంగా. అండ్ నెక్స్ట్ మళ్ళీ ఫస్ట్ లూప్కి వెళ్తే I minus minus, ఇప్పుడు ఏమవుతుందండి? 1 అవుతుంది. 1 అయితే 1 greater than 0 condition true. True అయినాక మళ్ళీ ఫ్రెష్గా మనకి ఇంతకుముందు స్పేస్లో 2 స్టార్స్ ప్రింట్ అయినాయి. సో ఇక్కడ మళ్ళీ ఫ్రెష్గా ఏం డిక్లరేషన్ అయింది? String space empty string star only one single స్టార్గా చేసుకున్నాం. సో ఈ కండిషన్ సాటిస్ఫై అయింది కాబట్టి నెక్స్ట్ లూప్లోకి వెళ్తుంది. ఇక్కడ స్పేసెస్ ఎన్ని స్పేసెస్ వస్తాయి? J is equal to I అంటే ఎంత? 1. 1 less than or equal to 3, condition satisfy, space. And j plus plus 2, 2 less than or equal to 3, condition satisfied, 1 space. Z plus plus ఎంత అయింది? 3, 3 less than or equal to 3, condition satisfied, 1 space. J plus plus ఎంత అవుతుంది? 3 ప్లస్ ప్లస్ అవుతుంది, 4, 4 less than or equal to row size, condition false, loop exit అవుతుంది. లూప్ ఎగ్జిట్ అయ్యి ఎక్కడికి వస్తుంది? థర్డ్ లూప్లోకి వస్తుంది. థర్డ్ లూప్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ z equal to 0, z equal to 0 అంటే 0 లెస్ దెన్ I. I ఎంత అంటే ఇక్కడ మనకి 1, 0 less than 1, 0 less than 0 less than 1. ఇక్కడ చూడండి, ఈ స్టేట్మెంట్ చూడండి. ఈ స్టేట్మెంట్లో స్పేస్లో ఆల్రెడీ ఎన్ని స్పేసెస్ యాడ్ అయ్యాయి? 3 spaces, 1 2 3, 3 spaces add అయ్యాయి. 3 స్పేసెస్ యాడ్ అయినాక ఇక్కడ మళ్ళీ ఏం యాడ్ చేశారు? స్టార్. స్టార్ యాడ్ చేశాక మళ్ళీ ఏంటి? Empty space. Empty space add అయింది. ఎంటీ స్పేస్ ఇది అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఏమవుతుంది? జెడ్ ప్లస్ ప్లస్ అవుతుంది. జెడ్ ప్లస్ ప్లస్ ఏమవుతుంది? 1 1 లెస్ దాన్ I ఏమవుతుంది? Condition false. Condition false అయినాక ఏమవుతుంది? లూప్ ఎగ్జిట్ అవుతుంది. లూప్ ఎగ్జిట్ అయ్యి ఎక్కడికి వస్తుంది? కన్సోల్ డాట్ రైట్ లైన్లోకి వస్తుంది. కన్సోల్ డాట్ రైట్ లైన్లో స్పేస్లో ఏం స్టోర్ అయింది? 3 spaces plus star space space అనేది ఈ థర్డ్ రోలో ఇది అనేది ప్రింట్ అవుతుంది. సో టోటల్గా ఫైనల్ అవుట్పుట్ అనేది ఇలా ఉంటుంది. సో ఈ ఫైనల్ అవుట్పుట్ రావడానికి ముందు కూడా మనకి ఫర్ లూప్ అనేది ఎగ్జిట్ అవ్వాలి. సో ఇక్కడ మనం ఫర్ లూప్ ఫస్ట్ లూప్లో లాస్ట్కి వచ్చినాం కదా, ఇప్పుడు మళ్ళీ ఏమవుతుంది? ఫస్ట్ లూప్కి వెళ్తుంది. ఫస్ట్ లూప్కి వెళ్ళి ఇక్కడ ఏమవుతుంది? 1 అయింది. 1 అయినాక I minus minus ఏమవుతుంది? 0 అవుతుంది. 0 అవుతుంది. 0 అయినాక 0 greater than 0 condition false. Condition false అయితే ఏమవుతుంది? ఇప్పుడు మొత్తం ఫర్ లూప్ అనేది ఎగ్జిట్ అయిపోతుంది. ఎగ్జిట్ అయిపోయి మనకి కమాండ్ ప్రాంప్ట్లో అవుట్పుట్ వస్తుంది. సో వన్స్ ఒకసారి ఇది సేవ్ చేసుకొని నేను ఒకసారి డీబగ్ చేసి చూపిస్తాను చూడండి. మీరు ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయొద్దు. నేను ఎంత తీసుకుంటున్నా? Enter the pyramid row size 3 తీసుకుంటున్నా. 3 తీసుకుంటే ఎంత వచ్చింది చూడండి. సో మనం ఇదే వచ్చిందా అండి? మనం అనాలిసిస్ చేసిన ప్రకారమే మనకి అవుట్పుట్ వచ్చింది కదా అండి. సో మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అండ్ అట్లాగే ఇంకా మీకు మోర్ వీడియోస్ కావాలి, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్కి ఎక్స్ప్లెనేషన్స్ కావాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా వీడియోస్ అనేది అప్డేట్ వస్తూ ఉంటుంది. Thank you for.